నమస్తే మేడం.
నమస్తే.
సో janasena TDP alliance తొలి జాబితానైతే ఈరోజు విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులైతే తీవ్రంగా విమర్శించారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అంబటి రాంబాబు గారు, అలాగే సజ్జల గారు పావలా వంతుకు కూడా నువ్వు సరిపోవా పవన్ అంటూ ట్వీట్ చేయడం జరిగింది. సజ్జల గారు కూడా నీకు 24 సీట్లేనా అని చెప్పేసి ఈ రకంగా వాళ్ళిద్దరు కూడా మాట్లాడారు ప్రెస్ ముందు. సో దాని గురించి
ఇప్పుడు ఎన్నికల పొత్తు వాళ్ళిద్దరి మధ్యలో నడుస్తుంది, మీకెందుకు అసలు? మీ భయము మీ బాధ ఏంటి అంటే, వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేస్తే మనం అడ్రస్ గల్లంత అవుతామనే భయం ఉంది మీకు. ఆ భయంతో మీరు ఏం చేస్తున్నారంటే అసలు ఈ పొత్తు ఉండకూడదు అని నానా రకాల ప్రయత్నాలు చేశారు. నిజానికి వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకునే విషయంలో కానీ, వాళ్ళ వాళ్ళ అభ్యర్థుల్ని ఎన్నిక చేసుకునే విషయంలో కానీ, లేదు రేపొద్దున ప్రజల దగ్గరికి వెళ్ళి మన పరిపాలన గురించి ఏం చెప్తాము అనే దాని విషయంలో కూడా వాళ్ళంత శ్రద్ధ చూపెట్టలేదు. కానీ వీళ్ళిద్దరూ పొత్తుంటుందా ఉండదా, ఉండకూడదు, ఉండకుండా చేయడానికి ఏమేం మాటలు అనాలి, ఏమేం అనాలి, ఏం చెయ్యాలి, రకరకాల ప్రయత్నాలు చేశారు. అసలు వాళ్ళు నిజంగా గురువింద గింజల్లాగా వాళ్ళ సంగతి ఏంటో వాళ్ళు చూసుకోకుండా అసలు వీళ్ళిద్దరి సంగతి చూసే పరిస్థితి ఏంటో నాకు అర్థం కాదు. నాకు ఇప్పటికీ ఈ విషయంలో మటుకు అసలు ఈ ఈ పద్ధతి ఏంటో ఈ రాజకీయాల్లో నాకు తెలియట్లే. అసలు ఇదివరకు ఇలా పక్క పార్టీల గురించి మాట్లాడుకునే వాళ్ళు కాదు, పక్క పార్టీ అంతరంగిక విషయాల గురించి మాట్లాడడం ఉండేది కాదు. ప్రజలకి మీరు ఏం చేశారు, ఏం చేయలేదు, చేసినందుకు శభాషు, చేయనందుకు ఎందుకు చేయలేదు అని అడిగేవాళ్ళు తప్పితే ఆ పార్టీలో ఎవరికి టికెట్ ఇచ్చుకుంటారు, ఎవరికి మంత్రి ఇచ్చుకుంటారు, ఏం చేసుకుంటారు అనేది అసలు మాట్లాడేవాళ్ళు కాదు. అదొక సంస్కృతి, ఒక సంస్కారం ఉండేది. ఏ రోజైతే ఈ ప్రాంతీయ పార్టీలు వచ్చిన తర్వాత, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత అసలు రాజకీయాల్లో ఉన్న విలువలు, సాంప్రదాయాలు మొత్తం గాలికి పోయినట్టు అయిపోయింది. అసలు ఎత్తుకుదామన్నా దొరకట్లేదు. ఒకటే మన ఉద్దేశం, ఇప్పుడు మనము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదు, మనం రాజకీయ పరిశీలకులం, రాజకీయ విశ్లేషకులం. మనం మాట్లాడతాం, ఆ పార్టీలో సామాజిక న్యాయం ఏది, ఆ పార్టీలో ఉన్నవాడు ఇలా చేస్తున్నాడేంటి, అలా చేస్తున్నాడేంటి, ఇట్లా చేస్తే ఎట్లా అని మాట్లాడతాం. ఇప్పుడు వీళ్ళు కూడా మాట్లాడొచ్చు, ఏది మేనిఫెస్టోకి కట్టుబడకుండా మేనిఫెస్టోలో చెప్పినవి చేయకుండా ఉంటే మీరు ఏం చేశారు, మీ వల్ల కాలేదు అని అనాలి తప్పితే వాళ్ళు ఏ పార్టీతోటి పొత్తు పెట్టుకోవాలి, ఏ పార్టీతోటి పొత్తు పెట్టుకోకూడదు అని మాట్లాడే హక్కు, నైతిక హక్కు మీకు లేదు. అంటే దీని అర్థం ఏంటి అంటే పక్కవాడి సొమ్ముకి ఆశించినంత తప్పు, లంచం తీసుకున్నంత తప్పు. అసలు మీకేం పని? ఇది సూటి ప్రశ్న. అసలు మీరెవరు, మీకేంటి పని? మీ పార్టీలో ఏం జరుగుతుందో చూసుకోండి.
అంటే ఒక రకంగా ఇది రెచ్చగొట్టడం అని అనొచ్చా మేడం?
ఇలా రెచ్చగొట్టి రెచ్చగొట్టి వీళ్ళిద్దరికీ పొత్తు లేకుండా చెయ్యాలని ప్రయత్నం చేశారు. మేము సింహం సింగిల్గా వస్తుంది, మేము పులులువి సింహాలవి, అడవులో జంతువులన్నింటినీ అరువు తెచ్చేసుకున్నారు అప్పుడు దాకా. ఇప్పుడు ఏది ఏమైనా ఈ పొత్తును ఆపలేకపోతున్నామని అర్థమైపోయింది. దత్తపుత్రుడు అన్నారు, పావల కళ్యాణ్ అన్నారు, పవన్ కళ్యాణ్కి 4 పెళ్ళిళ్ళు అన్నారు. ఎన్ని మాటలు అనొచ్చో అన్ని మాటలు అతని వ్యక్తిగత జీవితంలోకి దూరి అసలు నిజంగా ఎంత ఎంఆర్ఐ స్కాన్ చేసినంత దారుణంగా వీళ్ళు అసలు వీళ్ళకి ఆ నైతిక హక్కు లేదు వీళ్ళకి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ 4 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, లేదు 40 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఇప్పుడు చట్టంలో ఎక్కడైనా సరే మీరు విడాకులు తీసుకోవచ్చు, కానీ రెండు విడాకులే తీసుకోవాలి, 3 విడాకులే తీసుకోవాలని ఎక్కడన్నా ఉందా?
లేదు.
ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు, విడాకులు తీసుకున్నాక మాత్రమే పెళ్లి చేసుకోవాలనేది మాత్రమే ఉంది మన దగ్గర. అసలు మీకేం పని? అసలు పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి ఎందుకు మాట్లాడతారు? అతని మీద అతన్ని ఒక నెగిటివ్గా అతనికి ఒక మసిపూసేయాలి, అతని మీద ఒక బట్టగాలు చెయ్యాలి పవన్ కళ్యాణ్ మీద.
అంటే అతని గురించి మాట్లాడడానికి అది తప్ప ఇంకేది దొరకట్లేదు అనొచ్చా?
ఇంకేది దొరకట్లేదు అని కూడా అనుకోవచ్చు. అంటే ఇప్పుడు ఏది దొరకట్లేదు అని ఎందుకు అనుకోవాల్సి వస్తుంది అంటే అతను ఏ రోజు అధికారంలోకి లేడు. నువ్వు ఇలా చేసావేంటి, ఇలా చేయలేదేంటి అని అనడానికి లేదు కదా. ఇప్పుడు ఈ ఘనమైన వ్యక్తికి 5 ఏళ్ళు అయింది అధికారం ఇచ్చి, 175 సీట్లకి 151 సీట్లతోటి కట్టబెడితే 22 ఎంపీ సీట్లు ఇస్తే ఏం చేసావు నువ్వు? నువ్వేం చేసావు చెప్పు. నువ్వేం చెప్పావు? నేను ఢిల్లీ వెళ్ళి వాళ్ళ మెడలు వంచుతాను అని చెప్పావు. చెప్పి ఏది స్పెషల్ స్టేటస్ కోసం చేస్తానని చెప్పావు కదా నువ్వు. నువ్వు స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోగా నీకున్న అవకాశాలను కూడా వినియోగించుకోవాలి. ఇప్పుడు 22 మంది ఎంపీలు ఉన్నప్పుడు మీరు పార్లమెంట్లో ఎంత మాట్లాడాలా, గర్జించాలి కదా. కొన్ని కొన్ని రాష్ట్రాలకి ఇద్దరు ముగ్గురే ఉంటారు ఎంపీలు. మనకు చిన్న చిన్న రాష్ట్రాలు ఉన్నాయి కదా మన దేశంలో, ఇద్దరు ముగ్గురే ఉంటారు. అసలు అక్కడ దాకా ఎందుకు? తెలుగుదేశానికి ఎంతమంది ఉన్నారు ఎంపీలు? ముగ్గురు ఉన్నారు. ఎప్పుడు చూసినా వాళ్ళే మాట్లాడతారుగా,
అవును, అంటే ప్రభుత్వం గురించి ఏదైనా మాట్లాడాలంటే వాళ్ళే మాట్లాడతారు.
వాళ్ళే మాట్లాడతారు. అసలు మీరు ఎందుకు మాట్లాడరు? 21, 22 మంది ఉన్నోళ్ళు మాట్లాడాలి కదా. నువ్వు అందరికి జనాలకి అదే కదా చెప్పావు. అసలు నీ నలుపు చూసుకో నువ్వు ముందు. నువ్వేం చేయవు, ఏం చేస్తానన్నావో ఏం చేయలేదో నువ్వు ఆలోచించుకో. నువ్వెవరికి సీట్లు ఇస్తావో నువ్వు ఆలోచించుకో. మీకు అసలు క్యాండిడేట్లు దొరక వస్తున్నారు మీరు.
అదే కాన్స్టిట్యున్సీలో అదే వ్యక్తిని కనుక నిలబెట్టకపోతేనేమో అసంతృప్తి వస్తుంది, నిలబెడితేనేమో ఓట్లు రావు, అందుకని వేరే చోట్లకు పంపిస్తున్నారు,
మారుతున్నారు ఒక చోట నుంచి వేరే చోట.
ఇదేమన్నా సురభి నాటక కంపెనీయా? ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అనడానికి కాదు కదా. మరి అదే నియోజకవర్గంలో మీ పార్టీలో పనిచేసిన వాళ్ళు ఎవరు లేరా? ఇప్పుడు ఆ క్యాండిడేట్ నచ్చలేదు, ఆ క్యాండిడేట్ని పక్కన పెట్టండి, ఇంకొకరిని. మరి నేను అడుగుతున్నా, మీరు దీనికి సమాధానం చెప్పండి. ఇప్పుడు మీకు హక్కు లేదన్నారు అనుకోండి, మరి మీకు హక్కు ఉందా? తెలుగుదేశంను పవన్ కళ్యాణ్ పొత్తు గురించి మాట్లాడే హక్కు మీకుందా? మరి మీరెవరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇంకా నేను అసలు ఏ పార్టీ కాందాన్ని నేను మాట్లాడే హక్కు నాకుంది. అసలు నువ్వు రెండో పార్టీ వాడు, ఆ పార్టీ గురించి నువ్వు ఎందుకు మాట్లాడతా? పైగా నువ్వు ప్రతిపక్షం గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. అధికార పక్షంలో మూసు కూర్చోవాలి, నేను ఏం పనులు చేశాను, ఏం పనులు చేయలేదు అనేది. నువ్వేం చేసావు చెప్పు, పోనీ రేపు వచ్చి నువ్వు చెప్పు. అయ్యి వదిలేసి చంద్రబాబు నాయుడు తిడితే ఏమొస్తుందండి? నీకు 5 ఏళ్ళు ఇచ్చారు
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని కాదు మేడం, పవన్ కళ్యాణ్ గారిని. పవన్ కళ్యాణ్
కాదు, చంద్రబాబు నాయుడిని అన్నా, పవన్ కళ్యాణ్ అన్నా, ఎవరినన్నా వాళ్ళు ఇప్పుడు అధికారంలో లేరు, వాళ్ళ గురించి ఎట్లా మాట్లాడతావు? అధికారంలో ఉన్నోళ్ళు కదా చేసేది, వాళ్ళకి కదా ఉంటుంది. మరి నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు చేయలేదు, నువ్వు దానికి సమాధానం చెప్పట్లేదు. ఇది ఎట్లా ఉందంటే రాజుగారు ఏడు చేపల కథలాగా ఉంది. చేప చేప ఎందుకు ఎండలేదు అంటే ఆ కథ సోద్యంలాగా ఉంది తప్పితే అసలు మీకు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే హక్కు మీకు లేదు, మీకు సంబంధమే లేదు. సమరాల రాంబాబుకి మళ్ళీ సంక్రాంతి వస్తుందేమో, ఈసారి అయితే మంత్రి పదవి కూడా ఉండదు కాబట్టి చక్కగా ఇంకొంచెం ఎక్కువ డాన్స్ పర్ఫార్మెన్స్ చేయొచ్చు. మీరు మీ పని చేసుకోండి, సజ్జల గారు ఇంకో పని చేసుకుంటారు. రేపు ఎట్లాగో వాళ్ళకి ఎన్నికల తర్వాత నిరుద్యోగులే వాళ్ళు. అప్పుడు మీరు ఈ పార్టీ ఇట్లా, ఆ పార్టీ ఇట్లా, అసలు రాష్ట్రం దాకా ఎందుకు, పక్క రాష్ట్రాల గురించి మాట్లాడండి, దేశం మొత్తం రాష్ట్రాల గురించి మాట్లాడండి, మీకు ఇంకా తీరిక దొరికితే పక్క దేశాల గురించి మాట్లాడండి. రేపంతా ఖాళీయేగా మీకు, రేపు 5 సంవత్సరాలు మీరు నిరుద్యోగులు, రాబోయే 5 సంవత్సరాలు అప్పుడు మాట్లాడుదురు. కానీ ఇప్పుడు ఎందుకు మీకు అసలు? సజ్జలకైనా సరే సజ్జలు సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, అమరావతి రాజధాని అవునా కాదా? అమరావతి రాజధాని అయితే ఎందుకు అభివృద్ధి పనులు చేయట్లేదు? మనకు వస్తున్న పరిశ్రమలు ఎందుకు వెళ్ళిపోతున్నాయి? పక్క రాష్ట్రం మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి, మా ఒక్కళ్ళ దగ్గరికే ఎందుకండి పరిశ్రమలు తీసుకుని వస్తారు? మాకు సరిపడా ఉన్నాయి, మేము మాకు పూర్తి స్థాయిలో మాకు అవసరం లేదు, ఇంకా మేము మాకు మొత్తం వచ్చేసాయి, పాపం ఆ పక్క రాష్ట్రానికి కూడా ఒక 2 ఇవ్వండి అన్నప్పుడు ఏమిట్రా నువ్వు మాట్లాడేది, నువ్వు మా మీద జైదలుస్తావా అని మాట్లాడాలి. అది మాట్లాడాల్సిన మాట అంటే. అమర్నాథ్ వేరే దేశం వెళ్ళాలి, మీటింగ్కి అంటే అక్కడ చలిగా ఉంది వెళ్ళలేను అంటే చలేంట్రా అని చెప్పి మీ పార్టీ వాడేగా ఆడికి స్వెటర్ కొని పంపించాల్సింది. కోడిగుడ్డు మంత్రి అని అందరు ఎక్కిరిస్తున్నారు కదా, ఏంట్రా నిన్ను అందరు ఇట్లా కోడిగుడ్డు మంత్రి అంటున్నారు, నీకేం మేము IT minister ఇస్తే పరువు తీస్తున్నావు, ప్రభుత్వం పరువు తీస్తున్నావు అని వాడికి లెఫ్ట్ అండ్ రైట్ పీకాల్సింది కూర్చోబెట్టి. అవన్నీ వదిలేసేసి మీరు పోలవరం స్టేటస్ ఏంటో చెప్పండి, అది ఇది కాదనుకుంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఎందుకు తీర్మానం చేయలేదో చెప్పండి అసెంబ్లీలో. ఇవన్నీ వదిలేసి వీటన్నిటికీ సమాధానాలు అడుగుతున్నా నేను, వీటన్నిటికి మీరు ఇప్పుడు సమాధానాలు చెప్పండి. ఆ తర్వాత సమయం దొరికితే మీకు ఇంకా తీరుకుంటే వాళ్ళ పొత్తుల గురించి మాట్లాడదాం. ఈ దేశంలో ఎవరైనా ఎవరితోనైనా పొత్తు పెట్టుకోవచ్చు. ఒక్క బీజేపీ పార్టీతోటి వామపక్షాలు మాత్రమే పొత్తు పెట్టుకోవు.
అవును,
అన్ని పార్టీలు అన్ని పార్టీలతోనూ పొత్తు పెట్టుకుంటాయి. నిన్న మొన్నటిదాకా నితీష్ కుమార్ ఏమన్నాడు? చీ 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 చీ, నేను నా జీవితంలో బీజేపీ వంక చూడను, నేను నా జీవితంలో చేసిన తప్పు అతిపెద్ద తప్పు బీజేపీ తోటి అలయన్స్లోకి వెళ్ళి అన్నాడు. మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత అలయన్స్లోకి వెళ్ళాడు. అది ఆయన ఇష్టం. ప్రజలు రేపు ప్రెస్ ముందుకు వస్తే ప్రెస్ అడుగుతుంది, అదేంటి అలా అన్నారేంటి, ఇప్పుడు ఇలా అంటున్నారేంటి అని. వీళ్ళిద్దరు ఎప్పుడన్నా మేము పొత్తు పెట్టుకోమని చెప్పారా? పెట్టుకోమని చెప్పారా? పెట్టుకుందాం అనుకున్నారు, పెట్టుకుంటున్నారు, మీకెందుకు? అందుకని మీరు ఇప్పటికైనా మీ అభ్యర్థుల లిస్టు సంగతి ఏంటో మీరు చూసుకోండి. మీరు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి పిల్లి పిల్లల్ని మార్చినట్టు, ఈ నియోజకవర్గం కాదు ఆ నియోజకవర్గం, ఆ నియోజకవర్గం కాదు ఈ నియోజకవర్గం అని మారుస్తున్నారు కదా, దాని సంగతి ఏంటో చూసుకోండి. ఇప్పుడు కొడాలి నాని, వంశీ, రోజా ఇట్లాంటి వాళ్ళకి మీ చాప్టర్ అయిపోయిందమ్మా, మీ పోర్షన్ అయిపోయింది, డ్రామాలో మీ పోర్షన్ అయిపోయింది. మేము సీరియల్స్లో కూడా పాత్రలు మారుస్తుంటారు తెలుగు సీరియల్స్లో.
ఓకే.
ఆల్ ఆఫ్ ఏ sudden నిన్న ఉన్న పాత్రలో ఉన్న అమ్మాయి ఇవాళ కనిపించదు. ఏంటి అంటే ఎక్కడో వేస్తారంట, రేపటి నుంచి ఈ పాత్రలో వేరే అమ్మాయి ఉండబోతుంది అని చెప్పి వేస్తారంట. అది మనం చూడని వాళ్ళకి చుక్కలు కనిపిస్తాయి ఏంటిది అని. అట్లాగే మీరు అభ్యర్థులు మారుస్తున్నారు, అదేంటో చూసుకోండి.
ఓకే.
అందుకని మీ కింద ఇంత నలుపు ఉండగా మీరు గురువిందలాగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పొత్తు గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రపంచం మొత్తానికి ఒక విషయం అర్థమైంది ఏంటంటే, ఆ పొత్తుకి వీళ్ళు విపరీతంగా భయపడుతున్నారు కాబట్టి ఆ పొత్తుని వీళ్ళు విచ్ఛిన్నం చేయడానికి వీళ్ళు సర్వదా వీళ్ళ సాయశక్తులా కృషి చేశారు, చెమటోడ్చారు, అలసిపోయారు. కానీ పొత్తు వచ్చేసింది. ఈ పొత్తు వచ్చేసింది, ఇక వీళ్ళకి అర్థమైపోయింది మనం ఇంకా గెలవం అని. ఇది ఇంతకంటే ఏమీ లేదు. ఏదన్నా మాట్లాడాలనుకుంటే మరి మాట్లాడవచ్చు.